శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్. శ్రీరామ శ్రీమాత్రే నమః. వాల్మీకి మహర్షి శ్రీరామచంద్రమూర్తి మీద ఉండేటువంటి ప్రేమతో ఎవరైతే ఏ కార్యక్రమం చేసేటప్పుడు ఈ శ్లోకం చదువుకుంటారో అది దిగ్విజయంగా వారి తాలూకా కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి రామాయణంలో ఎక్కడో ఒక భాగంలో రాశారు. కాబట్టి ఈ స్తోత్రాన్ని మనం పఠించాం. ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, కలౌ పంచసహస్రాన్ని జాయతే వర్ణసంకరః నిస్సార పృథివీ నిరౌషధలత నీచా మహత్యంగత అని ఒక వేదనానుంది. కృతత్రేతా ద్వాపరయుగాలలో ధర్మం చాలా బాగానే నడిచింది. కలియుగంలో మాత్రం ఆ ఆ ధర్మం మాత్రం కొంచెం కుంటుపడింది. కాబట్టి ఆ ధర్మం కుంటుపడడానికి కారణం ఏంటంటే, కలో పంచసహస్రాన్ని జాయితే వర్ణసంక్రహ, ఐదు వేల సంవత్సరాల కలియుగము అయిందంటే నిస్సార పృథివీ, భూమిలో సారం ఉండదు, నీరు ఔషధలత, ఔషధలతలు ఉండవు, నీచ మహత్యంగత, అందుకోసం నీచులు మహత్యాన్ని పొంది ఉన్నత పొందుతారని చెప్పేసి ఒక విపరీతమైనటువంటి ధోరణి భూమి మీద కలుగుతుంది అని చెప్పేసి ఆ వేదాల్లోనే చెప్పబడింది. దాన్ని మనం అన్వయించుకుంటే పరిస్థితులు అనుకూలంగా ఈ కలియుగంలో చాలా విషయాలు మనకి పక్కకి తప్పిపోతున్నాయి, కొన్ని ధర్మాలు తప్పిపోతూ ఉన్నాయి. ఈ ధర్మాలన్నీ కూడా నశించిపోయిన తర్వాత మనం చేసేటువంటి యాంత్రి ఖర్చు కార్యక్రమాలన్నీ కూడా యాంత్రికంగా చేయడం, కొన్ని కొన్ని నష్టాలు పొందడం వంటివి మనకి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి పరిష్కారం పరిహారం ఏమిటంటే, కలో వెంకటనాయక, కలియుగంలో దైవనామస్మరణ చేసిన వారికి మాత్రం తప్పనిసరిగా అన్నీ అనుకూలంగా ఉంటాయన్నదే శాస్త్రవచనం. అందున ఆదిదేవుడైనటువంటి పరమేశ్వరుడి తాలూకా ఆలయాలు మన భారతదేశంలో చాలా కోకొల్లలుగా ఉన్నాయి.
అయితే ఏ ఏ ఆలయంలో కూడా అభిషేక ప్రియో రుద్ర నమస్కార ప్రియో విష్ణువు. కాబట్టి ఒక నమస్కారం చేసుకుంటే మహావిష్ణువు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అభిషేక ప్రియో రుద్ర, పురుషుడి నీళ్ళు పోస్తే సమస్తమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించే గొప్ప దైవం శివుడు. శివునికి మించిన దైవం లేదని చెప్పేసి శాస్త్రాలే చెప్తాయి. ఈ కలియుగంలో శివుని తాలూకా క్షేత్రాలు చాలా ఉన్నప్పటికీ కూడా వేదవాంగ్మయంలో శివుని ఎలా ఆరాధించాలి, శివకోవులకు వెళ్ళి మనం ఏ నిష్టలతో మనం శివుని పూజ చేయాలి, దాని ద్వారా మనకు ఎలా మోక్షప్రాప్తి కలుగుతుంది అనేటువంటి విషయంలో మహర్షులు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు విషయం ఏంటంటే, దేవాలయానికి వెళ్తున్నప్పుడు మనం అంత భక్తి శ్రద్ధలతో అంత ఆచరణీయంగా శుచిగా శుభ్రంగా వెళ్తున్నాం అని అనుకోవటం లేదు. ఎందుకంటే కొన్ని యాంత్రికమైన జీవనంలో కొన్ని రకాలుగా కొన్ని తప్పుతున్నాయి. కాకపోతే శివుని తాలూకా దర్శనం చేసుకోవాలంటే కొన్ని నిబంధనలు అవసరం. ఆ నిబంధనల ప్రకారం మనం శివారాధన చేస్తే మనకు ఉండేటువంటి నవగ్రహాల తాలూకా ఉండేటువంటి ప్రభావంలో దశ అంతర్దశల్లో ఉండేటువంటి దుర్యోగాలన్నీ కూడా తప్పకుండా నశించి సన్మార్గంలో ఒక మనిషి ప్రవేశించి ఐశ్వర్య ప్రాప్తిని పొందుతాడని చెప్పేసి కూడా శాస్త్ర ప్రవచనం. అయితే శివారాధనలోని గొప్ప విశేషాలు ఉన్నాయి. ప్రథమంగా చెప్పుకోవాలంటే శివునికి మించిన దైవం లేదు, శివుడు లేని చోటు లేదు. ఇలాగే ఒక చిన్న ఉదాహరణగా చెప్పుకుంటే, ఒక మహాముని ఒక రాయి మీద కాలు పెట్టి మరొక రాయి తల కింద పెట్టుకొని పడుకున్నాడు. పడుకుంటే అప్పుడు ఒక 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 అమ్మాయి వచ్చి, స్వామి మేము రోజు కూడా ఇక్కడ పూజా పునస్కారాలు చేసుకుంటున్నాం, కాబట్టి ఈ రాయి మీద మీరు కాలు పెట్టడం మీ ధర్మమా అని అడిగింది. సరేనమ్మా, తెలియక పెట్టాను, అలసటగా ఉన్నానని పెట్టాను, శివుడు లేని చోటు చూపిస్తే ఆ రాయి నా కాలు అక్కడ పెట్టుకుంటానన్నాడు. అప్పుడు అమ్మాయి జ్ఞానోదయం కలిగింది. అంటే శివుడు లేని చోటు అంటే పూర్వం పశుపతి పాతు దక్షిణే పాతు శంకర పశ్చిమే పాతు విశ్వేశో నీలకంఠస్తదోత్తరే ఈశాన్యాం పాతుమే శివో ఆగ్నేయాం పార్వతీపతి నైరుత్యాం పాతుమే రుద్ర వాయువ్యాం నీలలోహిత ఊర్ధ్వస్త్రిలోచన పాతు అధరాయాం మహేశ్వర అని ఒక భాగాలు ఉన్నాయి. నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, భూమి, ఆకాశం కలిపి శివమయమే అని ఈ శ్లోకం తాలూకా అర్థం. శివుని అభిషేకం చేయాలంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే మనం పరిశుభ్రంగా ఉండాలన్నా ఒక్క రావణాసురుడికి మాత్రమే అది దక్కింది. ఎందుకంటే ప్రతిరోజు వృత్తిగా శివలింగార్చన చేయింది కూడా ఆయన పచ్చి మంచినీళ్ళు కూడా తాగేవాడు కాదు, అంతటి శివభక్తుడు. కాబట్టి ఆత్మలింగాన్ని గ్రహించగలిగాడు. అంతటి భక్తులు మనం కాకపోయినా శివారాధనలో కొన్ని నియమనిష్టలు ఉంటాయి. అందుకే లఘున్యాసం, మహాన్యాసం అని రెండు ప్రక్రియలు ఉంటాయి. మహాన్యాసంలో శరీర భాగాలన్నీ శుద్ధి చేసి వేదవిధి లేనటువంటి పండితులు మన చేత శుద్ధి చేసి అప్పుడు శివారాధనకి ఉపకరించాలని చెప్తారు.
లఘున్యాసం కూడా మనకు మనం చేసుకోవచ్చు. అది ఎలాగంటే మన శరీరానికి స్నానం చేసిన తర్వాత ప్రథమం స్నానమాచరేత్, ముందు స్నానం చేసిన తర్వాత ప్రజలనే బ్రహ్మాతిష్టతు, పాదయో విష్ణుస్తిష్టతు, హస్తయో రరస్తిష్టతు, బాహవో రుద్రస్తిష్టతు, జఠరే అగ్నిస్తిష్టతు, హృదయే శివస్తిష్టతు, కంఠే వసవక్తిష్టతు, వక్త్రే సరస్వతీ తిష్టతు, నాసికయోర్ వాయువు తిష్టతు, నయనయోర్ సూర్య చంద్ర వసౌ తిష్టేతాం, కర్ణయో అశ్వినీదేవ తిష్టతు, మూర్ధిని ఆదిత్యాతిష్టతు, శిరసి మహాదేవ తిష్టతు, శిఖాయాం వామదేవ తిష్టతు, పృష్ఠే పినాకీ తిష్టతు, పురతః శూలీ తిష్టతు, పార్శ్వయో శివాశంకరో తిష్టేతాం, సర్వతోర్వాయువు తిష్టతు, తతో బహిః సర్వతో అగ్నిజ్వాలామాలా ప్రవృతా తిష్టంతు, సర్వేష్వంగేషు సర్వాదేవత యథాస్థానం రక్షంతు, మాం రక్షతు యజమానకం రక్షంతు అని మన శరీర భాగాల్ని ఈ మంత్రం చేత ముందు శుద్ధి చేసుకోవాలంటే మన శరీర భాగాలన్నింటిలో కూడా శివుని ప్రసన్నం చేసుకున్న తర్వాత మాత్రమే శివలింగానికి అభిషేకం చేయాలనేటువంటి ఒక సాంప్రదాయం కూడా ఉంది. అయితే అంత అంత గొప్పగా అంత నియమనిష్టలతో మనం చేస్తున్నామంటే కాదు. ఎందుకంటే శివుడు దయాళుడు, బోలాశంకరుడు, ఎలా చేసినా నమ్ముతాడు, ఎవరికి అందరికీ కూడా వరాలు ఇచ్చేటువంటి గొప్ప దైవం. అయితే ఈ శివతత్వాన్ని మనం ఎంత గొప్పవాడు అనడానికి కారణం ఏంటంటే, కడుపులో ఉన్నప్పుడే, మాతృగర్భంలో ఉండేటప్పుడే ఒక శిశువు ప్రార్థించిందట. ఆదౌ కర్మ ప్రసంగాత్ కలయతి కలుషం మాతృకుక్షో స్థితం మాం విన్మూత్ రామేధ్య మధ్యే క్వధయతి నితరాం జాటరో జాతవేద యద్యద్వై తత్ర దుఃఖం వ్యధయతి నితరాం శక్యతే కేనవక్తం క్షంతవ్యోమే అపరాధ శివశివ శంభో శ్రీ మహదేవ శంభో. నేను ఎన్ని జన్మలు ఎత్తానో స్వామి, కానీ ఇప్పటికి మాత్రం ఈ తల్లి గర్భంలో నన్ను పడేసావు. ఇప్పుడు నేను శిశు జన్మ ఎత్తున్నాను, మళ్ళీ ఈ జన్మలోనేమో శివ శివుని ఆరాధించగలనా, నీ తాలూకా నామస్మరణ నేను చేయగలనా అని ఆ గర్భస్థ శిశువే శివుని ప్రార్థించిందని ఈ శ్లోకం తాలూకా అర్థం. ఇది పూర్తిగా ఏ పాదానికి ఆ పాదాన్ని విడమర్చి చెప్పాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. కాబట్టి సంస్కృతంలో ఉండేటువంటి చిన్న భాగాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆ శిశువు జన్మించిన తర్వాత బాల్యం వచ్చింది. బాల్యే దుఃఖాతిరేకాన్ మలలితవపుః స్తన్యపానే పిపాసు నోసక్తిశ్చేంద్రియేభ్యో భవగుణజనిత జంతవోమాం తుదంతి నానా రోగాది దుఃఖాత్ దురిత పరమస్య శంకరం నస్మరామి క్షంతవ్యోమే అపరాధ శివశివ శంభో శ్రీ మహదేవ శంభో అని మళ్ళీ ప్రార్థించింది. బాల్యంలో ఉండేటప్పుడు ఆటపాటల్లో మునిగిపోతాను, ఆ సంతోషంలో ఉన్నప్పుడు నేను నామస్మరణ చేయగలనా అని బాల్యంలో ఉండేటువంటి పిల్లడు కూడా, అమ్మాయి కూడా అలా ప్రార్థించిందట. తర్వాత ఆ దశ కూడా దాటిపోయిన తర్వాత కౌమారే యవ్వనస్థో విషయ విషధరై పంచభిర్ మర్మసంధో దష్టో నష్టో వివేక సుతతన యువతి స్వాది సౌఖ్యే నిషణ్ణ శైవీ చింతావిహీనం అహం హృదయమఘో మాన గర్వాధిరూఢం క్షంతవ్యోమే అపరాధ శివశివ శంభో శ్రీ మహదేవ శంభో. యవ్వనంలో ఉండేటప్పుడు అనేక రకాల ధ్యాసలు వస్తాయి, అనేక వ్యా అనేక వ్యాపకాలు వస్తాయి, అనేక రకాల ఆకర్షణలు ఉంటాయి. ఆ ఆకర్షణలో పడి, ఆ మాయలో పడి శివనామస్మరణ చేయగలనా అని చెప్పేసి యవ్వనంలో ఉండేటువంటి ఆ భక్తుడు, ఆ భక్తురాలు ప్రార్థించిందట.
అవేవి అప్పుడు జరగలేదు. కాకపోతే ఆఖరిని వార్ధక్యే స్థేంద్రియానాం వికలగతిపతి స్థాది తాపై పాపై రోగై వియోగై వ్యసన కృషితమః జ్ఞప్తిహీనంచ దీనం విద్యా మోహాభిలాషై భ్రమతి మమోనో దూచటే ధ్యానశూన్యం క్షంతవ్యోమే అపరాధ శివ శివ శంభో శ్రీ మహదేవ శంభో. వార్ధక్యం వచ్చింది, జ్ఞాపక శక్తి నశించింది, ఏ శరీర భాగాలన్నీ కూడా కృషించిపోయి ఇప్పట్లో నీ నామస్మరణ చేయగలనా, ఏది నాకు జ్ఞాపకం రావటం లేదని చెప్పి వృద్ధాప్యంలో కూడా ఆ శివ ఆ వాడు పెద్దవాళ్ళు ప్రారంభించారట స్తోత్రం. దానికి కారణం ఏంటంటే అప్పుడు శివుడే ఐశ్వర్యకారకుడు కాబట్టి ఈ శ్లోకం చదువుకోమని చెప్పేసి ఉపదేశించినట్టుగా మనకు వేద వేదవాంగ్మయంలో తెలుస్తుంది. దానికి ఏంటంటే ఆత్మాత్మం గిరిజామతి సహచర ప్రాణా శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచనా నిద్రా సమాధి స్థితి సంచార పతియో ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాగ్రహ యజ్జత్కర్మ కరోమి తత్వతకర్మ శంభో తవారాధనం. నువ్వేంటంటే నువ్వేమి చేయక్కర్లేదయ్యా, నువ్వు స్నానం చేస్తే నా నేను నాకు అభిషేకం చేసినట్టే, నువ్వు భోజనం చేస్తే నాకు భోగం పెట్టినట్టే అని నువ్వేవి ఉపచారం చేస్తావో అవి నాకు చెందినట్టే అవుతుందని చెప్పేసి ఈశ్వరుడు వరం ఇచ్చాడట. కాబట్టి ఎంత గొప్ప దైవం శివుడు. ఈ శివనామ శివనామావళిలోని శివ సహస్రనామావళిలోని ఈ శ్లోకాలు మహాన్యాసంలోని శివ తాలూకా శివుని తాలూకా పురాణాల్లోని ఇవి లభ్యం అవుతుంటాయి. అయితే ఈ శివుని ఎలాగ ఆరాధించాలి? మామూలుగా ఎంత శ్లోకం పరంగా పెద్ద పెద్ద జ్ఞానులు అయితే అన్నీ వైజ్ఞానికంగా వాళ్ళు చేస్తారు. సామాన్య మానవులు ఎలా చేస్తారంటే దానికి కొన్ని సూచనలు చెప్పారు.